మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవటం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవటం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాటలు పిల్లలు వినకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. గురువు గారు చెప్పింది చెప్పినట్టు జరిగింది. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధి.
ఓం నమ శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్కారం, నేను మీ Sudheer Babu, Amar astrology YouTube channel. ఈ రోజు వీడియోలో మనం జ్యోతిష్యంలో ఒక వ్యక్తి యొక్క జాతకంలో ఒక ముఖ్యమైన యోగం గురించి తెలుసుకుందాం. మన మహనీయ మహర్షి బృందాలు జ్యోతిష్యంలో దాదాపు 200 నుంచి 300 దాకా యోగాలను పొందుపరిచి ఉన్నారు. సో వాటిలో మంచి యోగాలు ఉన్నాయి, కొన్ని అవయోగాలు ఉన్నాయి. సో ఈరోజు వీడియోలో మనం చంద్రమంగళ యోగం లేదా శశిమంగళ యోగం గురించి కొంచెం క్లుప్తంగా తెలుసుకుందాం. సో ఈ చంద్రమంగళ యోగం లేదా శశిమంగళ యోగం ఎలా ఏర్పడుతుంది, సో ఆ యోగం ఏర్పడినందువల్ల ఆ జాతకుడికి ఉపయోగాలు ఏంటివి, ఆ జాతకుడు ఏ విధంగా జీవితంలో ముందుకు పోగలడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో చంద్రమంగళ యోగం ఖచ్చితంగా చాలా మంచి యోగం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే చంద్రుడు నైసర్గిక శుభగ్రహంగా పరిగణించబడతాడు ఎప్పుడు పక్షబలం ఉన్నప్పుడు. అదేవిధంగా కుజుడు పాపగ్రహంగా పరిగణించబడతాడు. కానీ కుజుడు పవర్ ప్లానెట్, శక్తి గ్రహం. అంటే ఎలా అంటే కుజుడు చంద్రుడు మంచి మిత్రుడు, ఇవి గురువర్గ గ్రహాలు. సో ఈ విధంగా చూస్తున్నప్పుడు చంద్రమంగళ యోగం కానీ ఏదైనా వ్యక్తి జాతకంలో కానీ ఏర్పడితే ఖచ్చితంగా ఆ జాతకుడికి మంచి అదృష్టాన్ని ఇస్తాడని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. సో ఈ చంద్రమంగళ యోగం లేదా శశిమంగళ యోగం ఎలా ఏర్పడుతుంది, దానివల్ల ఉపయోగాలు ఏంటి? మెయిన్గా మనం చంద్రమంగళ యోగం ఎప్పుడు ఏర్పడుతుందని చెప్పుకోవాలంటే ఏదైనా ఒక రాశిలో చంద్రుడు కుజుడు కలిసి ఉంటే ఖచ్చితంగా అది 100కి 100% చంద్రమంగళ యోగంగా పరిగణించబడుతుంది.
అంతేగాని చాలామంది చెప్తుంటారు, అంటే చంద్రుడి నుంచి కుజుడు 1, 4, 7, 10లో ఉన్నా, చంద్రుడు కుజుడు పరస్పర దృష్టి ఉన్నా అదేవిధంగా అట్లా చెప్తారు. బట్ నా పరిశీలనలో తెలుసుకుంది ఏంటంటే మ్యాక్సిమం కుజుడు చంద్రుడు ఏదైనా ఒక రాశిలో ఉంటే అప్పుడు మటుకే అది 100% చంద్రమంగళ యోగంగా పరిగణించబడి ఆ వ్యక్తికి సంపూర్ణ ఫలితాలను ఇవ్వడంలో ఆ యోగం పనిచేస్తుంది. బట్ చాలామంది చెప్పున్నారు, అంటే చంద్రుడి నుంచి కుజుడు 1, 4, 7, 10లో ఉన్నా, సో ఈ విధంగా పరస్పర దృష్టి ఉన్న కేంద్రంలో ఉన్నా కూడా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది అంటారు. బట్ మనం చూస్తున్నా కూడా ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ పేరులోనే ఉంది చంద్రమంగళ యోగం అంటే చంద్రుడు మంగళుడు కలుసున్నాడు, యోగం అంటే కలవడం, ఇద్దరు కలవడం. సో చంద్రమంగళ యోగం అంటే చంద్రుడు కుజుడు ఒక హౌస్లో ఉంటే ఏర్పడే యోగం చాలా బలమైన చంద్రమంగళ యోగం. సో ఈ చంద్రమంగళ యోగం ఏర్పడటం వల్ల లాభాలు ఏంటి? ఫస్ట్ చంద్రమంగళం ఏర్పడితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జాతకుడు ఎంత పేదరికంలో పుట్టినప్పటికీ ఖచ్చితంగా తన జీవితంలో ఒక సమయంలో అతను అష్టైశ్వర్యాలు సిరి సంపదలు ప్రాప్తించబడి ఖచ్చితంగా మంచి సంపాదనా పరుడయ్యి మంచి స్థానములో ఆర్థికంగా మంచి స్థానములో ఉంటాడు. ఒక జాతకుడు చిన్న పిల్లవానిగా అంటే అతను పుట్టినప్పటి నుండి చిన్న పిల్లవానిగా ఉన్నప్పటి నుండి వృద్ధాప్యం వరకు దాదాపుగా అతను బతికున్నంత వరకు కూడా ధనముకి అతనికి అవసరమైతే ఏదో ఒక రూపంగా ఖచ్చితంగా ధనం అతనికి చేకూరుతుంది. అది చంద్రమంగళ యోగం యొక్క గొప్పతనం. ఇప్పుడు మనకి ఇప్పుడు కావాల్సింది అదే, అవసరానికి డబ్బులు. కొంతమందికి వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా ఎక్కడున్నా వాళ్ళకి అవసరం ఏదో విధంగా టైం వస్తుంది, ఖచ్చితంగా వాళ్ళు ఎవరో డబ్బులు ఇస్తారు, పిలిచి మరీ ఇస్తారు. అదే మనకు అర్థం కాదు. కొంతమందికి ఎంత రయ్యా వాళ్ళ దగ్గర డబ్బులు కూడా వాళ్ళకి అందుకోవాలంటే కుదరదు, కానీ కొంతమందికి మటుకి ఖచ్చితంగా ఎవరో ఒకరు డబ్బులు ఇస్తారు. అదే చంద్రమంగళ యోగం. ఎందుకంటే ముఖ్యంగా జ్యోతిష్యంలో ధనరాశులకు సంబంధించిన యోగాల్లో చంద్రమంగళ యోగం అత్యంత ప్రముఖమైన యోగం. అదేవిధంగా చంద్రమంగళ యోగంలో జాతకులకి ఇమ్యూనిటీ కానీ రెసిస్టెన్స్ పవర్ కానీ చాలా ఎక్కువగా ఉంటుంది. సో వీళ్ళకి ఆటో ఇమ్యూన్ సిస్టమ్ చాలా బలంగా ఉంటుంది. ఈ చంద్రమంగళ యోగంలో పుట్టిన జాతకులు అంటే చంద్రుడికి కానీ పక్షబలం ఉండి చంద్రుడు శుభగ్రహం ఉన్నప్పుడు అంటే వాళ్ళ మైండ్ ఏది చెప్తుందో వాళ్ళ ఆచరణలో చూపిస్తారు. అది కుజుడు అంటే వాళ్ళ మనసు ఒక పని అనుకొని చెయ్యాలనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. చంద్రమంగళ యోగం వల్ల అంతగా కఠినంగా అంత ఫాస్ట్గా ఆ పనిని వాళ్ళు చేస్తారని చెప్పినటువంటి అసక్తి లేదు. ఇప్పుడు ఒక పనిని ఒక 10 మంది ఉన్నప్పుడు 9 మంది చేయాలా లేదా ముందుకు ఎలా ఆలోచిస్తారు. కానీ ఆ 10వ వ్యక్తి చంద్రమంగళ యోగం కుజుడు కానీ స్ట్రాంగ్గా దిగ్బలాన్ని పొందున్నా, లేదు కుజుడు ఉచ్చస్థితిలో ఉన్నా, కుజుడు వక్రంలో ఉన్నా ఖచ్చితంగా వారు చేసేస్తారు. ఆ చంద్రమంగళ యోగంలో ఉన్నప్పుడు చంద్రుడు పక్ష బలాన్ని పొందినప్పుడు చంద్రుడు మంచి బలాన్ని పొందుతాడు. అదేవిధంగా కుజుడు ఉచ్చులో ఉన్నా, దిగ్బలంలో ఉన్నా, మూల త్రికోణంలో ఉన్నా, వక్రంలో ఉన్నా మంచి బలాన్ని పొంది ఖచ్చితంగా ఆ జాతకుడికి ఎవ్వరు చేయలేని పనిని ఆ జాతకుడు చేసి చూపించి ఖచ్చితంగా 10 మందిలో ఆ జాతకుడు ప్రముఖంగా చెప్పుకోబడతాడు. చంద్రమంగళ యోగం అనేది ఖచ్చితంగా అంత మంచి యోగం. ఈ చంద్రమంగళ యోగ జాతకులకి కోపాన్ని, ఆవేశాన్ని కొన్నిసార్లు అదుపులో ఉంచుకోవాలా, ఎందుకంటే అది కూడా వాళ్ళ కొంచెం నష్టంగా సూచిస్తుంది కొన్ని సందర్భాల్లో. కానీ ఓవరాల్గా 90% ఇది మంచి యోగమే. ఒక 10% కొంచెం నెగిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే కుజుడు ఫాస్ట్ బ్యాలెంట్, కుజుడు అగ్రెసివ్ ఉంటాడు కాబట్టి కుజుడు చాలా బలంగా ఉన్నప్పుడు ఆ రెండు గ్రహాల్లో వాళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. అంటే కొన్ని సందర్భాల్లో అందరు డల్లు ఉండగా వీళ్ళు చాలా అగ్రెసివ్గా ఉంటారు. బట్ అంత అగ్రెసివ్నెస్ మంచిది కాదు. అది తగ్గించుకుంటే చంద్రమంగళ యోగ జాతకులు జీవితంలో ఖచ్చితంగా ముందుకు పోతారు. చంద్రమంగళ యోగం అంటే ఏం లే, వీళ్ళకి లక్ష్మీదేవి ఆశీస్సులు జీవితాంతం ఉన్నట్టే, ఎటువంటి అనుమానం లేదు. ఖచ్చితంగా లక్ష్మీదేవి ఆశీస్సులు వీళ్ళకి ఉన్నాయి. చంద్రుడు అంటే ఎవరు? లక్ష్మీదేవి సహోదరుడు. లక్ష్మీదేవి సహోదరుడు కుజుడు. ఖచ్చితంగా చంద్రమంగళ యోగం ఉంటే ఖచ్చితంగా ఆ జాతకుడికి ధనం విషయంలో ఎటువంటి ఇబ్బందులు, అతను చిన్న పిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి పెరిగి పెద్దవాడి ముసలివాడైనప్పటికి కూడా అతనికి ధనం ఏదో విధంగా ఆ జాతకుడికి అందుతుంది. అదేవిధంగా చంద్రమంగళ యోగం ఎప్పుడు బాగా బలంగా పనిచేస్తుందంటే ఖచ్చితంగా గురువర్గ రాసుల్లో ఉన్నప్పుడు చంద్రమంగళ యోగం చాలా బలంగా పనిచేస్తుంది. అంటే మేషరాశి, వృశ్చిక రాశి, మీన రాశి, ధనుసు రాశి, కర్కాటక రాశి, సింహరాశి. బట్ కర్కాటక రాశిలో చంద్రుడు కుజుడు నీచపడతాడు కాబట్టి చంద్రమంగళ యోగం ఉంటే పనిచేయదు అనుకుంటారు. అలా ఏం ఉండదు. ఎందుకంటే మళ్ళీ అక్కడ కలిసి అది వేరే కాంబినేషన్లో నీచభంగ రాజయోగం అనుకో, అప్పుడు కూడా మీ కుజుడు మంచిగానే కష్టపెట్టినా మంచి ఫలితాన్ని ఇస్తాడు. సో ఆ విధంగా చంద్రమంగళ యోగం ఉన్న జాతకులు ఖచ్చితంగా జీవితంలో బాగా శ్రమించి మంచి ధన సముపార్జన సాధించి ఖచ్చితంగా జీవితంలో మంచి కోటీశ్వరులు అవుతారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. చంద్రమంగళ యోగం చాలా మంచి యోగం. సో మీ జాతకంలో ఉందో లేదో చూసుకోండి. సో ఈ విధంగా మరిన్ని మంచి వీడియోల కోసం అమర్ ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవటం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవటం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాటలు పిల్లలు వినకపోవటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. గురువు గారు చెప్పింది చెప్పినట్టు జరిగింది. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.